తెలంగాణ రాష్ట్రంలో పాలన పక్కకు జరిగిందా? ప్రభుత్వాలు తమ పంతం నెగ్గించుకోవడం రాజకీయ ఆంక్షలే ప్రధానంగా ముందుకెళ్తున్నాయా? ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా అధికారంలోకి వచ్చిన అప్పటి టీఆర్ఎస్, ఇప్పటి brs ఆ ఆలోచనతోనే దశాబ్ద కాలం వెల్లదీసిందా? దాదాపు ఏడాది క్రితం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన congress పార్టీ కూడా అదే బాటలో పయనిస్తుందా? ఈ ప్రశ్నలన్నీ తెలంగాణ వాసులను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. జరుగుతున్న పరిణామాలు చూస్తే, ప్రభుత్వాల వైఖరి గమనిస్తే ఈ అంశాలు తేట తెల్లమవుతున్నాయంటున్నారు విశ్లేషకులు. అంతేకాదు, ప్రజలను ఇబ్బందుల పాలు చేస్తున్నాయని విమర్శలు కూడా ప్రభుత్వాలు మూటగట్టుకుంటున్నాయి. గత brs ప్రభుత్వం, ప్రస్తుత congress ప్రభుత్వం సర్వే పేరిట తమ సమయాన్ని వృధా చేస్తూ ఓ రకంగా తమ స్వేచ్ఛకు కూడా భంగం కలిగిస్తున్నాయని ఆరోపణలు ప్రజల నుంచే వినిపిస్తున్నాయి. ఎందుకంటే 2014లో ఏర్పడిన టీఆర్ఎస్ ప్రభుత్వం ఆగ మేఘాల మీద సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే పేరుతో వివరాలు సేకరించింది. రాష్ట్రం మొత్తం ఒకే రోజు ఆ సర్వే చేపట్టింది. డూప్లికేషన్ లేకుండా, పొరపాట్లు దొర్లకుండా, తప్పులు చోటు చేసుకోకుండా ఒకే రోజు ఈ సర్వే చేపట్టినట్లు అప్పట్లో టీఆర్ఎస్ సర్కారు ప్రకటనలు చేసింది. 2014 ఆగస్టు 19వ తేదీన యావత్ తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరూ ఇంటికే పరిమితమయ్యారు. ఆ రోజు అత్యవసర సేవలు, మీడియా మినహా అన్ని సంస్థలకు ప్రభుత్వం బలవంతపు సెలవు ఇచ్చింది. దీంతో ప్రతి ఒక్కరూ ఇంటికే పరిమితమయ్యారు. ఆ సర్వేలో నమోదు కాకుంటే అసలు వాళ్ళు తెలంగాణ ప్రజలే కాదని, వాళ్లకు సంబంధించిన ఆస్తుల వివరాలు చెప్పకుంటే ఇకపై ఆ ఆస్తులన్నీ వాళ్ళవి కావని అప్పటి ప్రభుత్వం అందరినీ భయపెట్టింది. తెలంగాణలో ఉండే వాళ్ళే కాదు, ఉన్నత విద్య కోసమో, ఉపాధి కోసమో, ఉద్యోగం కోసమో, టూర్ల కోసమో తెలంగాణ దాటి వెళ్లిన వాళ్ళు, దేశ విదేశాల్లో నివసిస్తున్న వాళ్ళు కూడా సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే జరిగిన రోజు తప్పనిసరిగా తెలంగాణలో అందుబాటులో ఉండాలని, తమ సొంతింట్లో ఉండి అధికారులకు వివరాలు తెలియజేయాలని సర్కార్ ఆదేశించింది. దీంతో విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా 2014 ఆగస్టు 19వ తేదీన తెలంగాణకు వచ్చారు. కేవలం తమ వివరాలు అధికారులకు చెప్పడం కోసమే మాత్రమే లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టి వచ్చి స్వయంగా తమ వివరాలు వెల్లడించారు. మరి అప్పుడేమైంది? ఆ తర్వాత ఏం జరిగింది? అసలు ఆ సమగ్ర సర్వే వివరాలే ప్రభుత్వ రికార్డుల్లో నమోదు కాలేదు. అట్టహాసంగా నిర్వహించిన ఆ సర్వే కోసం తెలంగాణ ప్రభుత్వం ఆర్భాటాలకు పోయింది. పదుల కోట్ల రూపాయలు వెచ్చించింది. ఆ కోట్లాది రూపాయలు ఎందుకు పనికి రాకుండా పోయాయి? అసలు ఆ రోజు నిర్వహించిన తెలంగాణ సమగ్ర కుటుంబ ఇంటింటి సర్వే వివరాలు ఏ ప్రభుత్వ అధికారికి పనికి రాలేదు, ఎవరికి అవసరానికి అక్కరకు రాలేదు. ఎంతో మంది వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు చేసి ఇతర రాష్ట్రాల్లో నివసిస్తున్న వాళ్ళు, ఇతర దేశాల్లో ఉంటున్న వాళ్ళు అత్యవసరంగా బస్సులు, రైళ్లు, విమానాల్లో వచ్చి మరీ వివరాలు అందజేశారు. తెలంగాణ కొత్త రాష్ట్రం వచ్చిందన్న సంబరం, కొత్త ప్రభుత్వం ఏదో చేస్తుందన్న ఆశ అప్పుడు అందరినీ ఎంత ఖర్చైనా పర్వాలేదన్న ఆలోచన కలిగించింది. కానీ వాళ్ళ ఖర్చు కూడా వృధా అయ్యిందన్నది నిర్వివాదం. ఇప్పుడు మరోసారి congress ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వేను తెరపైకి తెచ్చింది, అమలు కూడా మొదలుపెట్టింది. తెలంగాణ ప్రభుత్వ సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వే పేరుతో ఈ కార్యక్రమం జరుగుతోంది. ఈ సర్వేలో ప్రభుత్వంతో పాటు congress పార్టీ హడావిడి కూడా కనిపిస్తోంది. సర్కారు ఆధ్వర్యంలో చేపట్టాల్సిన సర్వేకు రాజకీయ పార్టీగా congress పార్టీ ఇన్వాల్వ్ అవడం విమర్శలకు తావిస్తోంది. తెలంగాణలో చేపడుతున్న సమగ్ర కుటుంబ సర్వేను congress పార్టీ జాతీయ స్థాయిలో రాజకీయ ప్రయోజనం పొందేందుకు వినియోగించుకుంటుందన్న ఆరోపణలు కూడా లేకపోలేదు. ఇక సర్వేలో భాగంగా ఈసారి కూడా అనేక ప్రశ్నలను సంధిస్తున్నారు. మొత్తం 75 ప్రశ్నలతో సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే ఫారాలు రూపొందించారు. ప్రధానంగా తెలంగాణ ప్రజలకు వ్యక్తిగత, కుటుంబ పరంగా ఉన్న ఆస్తులెన్ని, అప్పులెన్ని అనేవి లెక్కిస్తామని congress ప్రభుత్వం చెబుతోంది. గడిచిన 5 ఏళ్ల కాలంలో ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు ఏమైనా పొందారా? ఆ ఇంట్లోంచి ఎవరైనా విదేశాలకు వెళ్లారా? ఇప్పటి వరకు ఆ కుటుంబంలోని వ్యక్తులు ఎవరైనా ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యారా వంటి ప్రధాన ప్రశ్నలను సమగ్ర కుటుంబ సర్వే వివరాల్లో చేర్చారు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కుటుంబ సర్వే ఈ నెల 6వ తేదీన మొదలైంది. సర్వేలో భాగంగా ఇంటింటికి వెళ్లి మొత్తం 56 ప్రధాన ప్రశ్నలు వేస్తున్నారు. ఎన్యూమరేటర్లు వాటిలో కొన్నిటికి ఉప ప్రశ్నలు కూడా వేసే ప్రతి కుటుంబం నుంచి సమగ్రంగా సమాచారాన్ని సేకరిస్తున్నారు. సర్వేలో కుటుంబ యజమాని, సభ్యుల వివరాలను నమోదు చేయడంతో పాటు కుటుంబంలోని ప్రతి ఒక్కరి ఫోన్ నెంబరు, వారు చేసే వృత్తి, ఉద్యోగ వివరాల్ని కూడా సేకరిస్తున్నారు. కుటుంబంలో ఎవరైనా విదేశాలకు లేదా ఇతర రాష్ట్రాలకు వెళ్తే ఏ కారణాలతో వెళ్లారనేది కూడా ఈ సర్వేలో నమోదు చేస్తున్నారు. ఉన్నత చదువు లేదా ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి లేదా ఇతర అవసరాలకు వెళ్లారా వంటి పూర్తి వివరాలను సేకరిస్తున్నారు. ఎవరైనా విదేశాలకు వెళ్తే కొన్ని దేశాలను గుర్తించి వాటికి ప్రత్యేక కోడ్ కేటాయించారు. యూకే, అమెరికా, గల్ఫ్, ఆస్ట్రేలియా, కెనడాలతో పాటు ఐరోపా దేశాలకు ఒక్కో దేశానికి ఒక్కో ప్రత్యేక కోడ్ నమోదు చేస్తున్నారు. ఇవి కాకుండా ఇతర దేశాలకు ఎవరైనా వెళ్ళి ఉంటే ఇతర దేశం అనే కోడ్ ఎంచుకుంటున్నారు. ఈ వివరాలు తెలంగాణ నుంచి ఎందరు వలస వెళ్లారు, ఏ కారణంతో బయటికి వెళ్లారనే సమగ్ర సమాచారం సేకరించడానికి ఈ ప్రశ్నలు రూపొందించినట్లు అధికారులు చెబుతున్నారు. ఇప్పటిదాకా తెలంగాణలో ప్రజలు తీసుకున్న రుణాలపై ప్రత్యేకంగా 3 ప్రశ్నలు అడుగుతున్నారు. గత 5 ఏళ్లలో ఏమైనా అప్పులు తీసుకున్నారా, ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, ఎక్కడ నుంచి ఆ రుణం పొందారు అనే ప్రశ్నలను ప్రతి కుటుంబాన్ని అడుగుతున్నారు. బ్యాంకులు, స్వయం సహాయక సంఘాల నుంచే కాకుండా వడ్డీ వ్యాపారుల నుంచి తీసుకున్న అప్పుల వివరాలు కూడా ఎన్యూమరేటర్లు నమోదు చేస్తున్నారు. ఇక కుటుంబ సభ్యులందరి స్థిర చరాస్తుల వివరాల్ని ఈ నివేదికల్లో చేర్చుతున్నారు. చరాస్తుల వివరాలను వేర్వేరుగా నమోదు చేస్తున్నారు. వీటిలో బైక్, స్కూటరు, సొంత అవసరాలకు వాడే కారు, కిరాయికి తిప్పుతున్న కారు వంటివి ఉన్నాయా, ఇంట్లో washing machine, fridge, AC, TV, smart phone ఇలా మొత్తం 18 రకాల చరాస్తుల వివరాలను సేకరిస్తున్నారు. ఎన్యూమరేటర్లు ఒక కుటుంబంలోని సభ్యులందరికీ కలిపి ఇవన్నీ ఎన్నున్నాయి, వాటి విలువ ఎంత అనేది కూడా నమోదు చేస్తున్నారు. ఇక ఇంటి విషయానికి వస్తే ఇల్లు ఎన్ని గజాల్లో నిర్మించారు, ఆ ఇల్లు ఏ ప్రాంతంలో ఉంది, ఇంట్లో ఉన్న మొత్తం గదులెన్ని, బాత్రూమ్, మరుగుదొడ్డి ఉన్నాయా, ఇలాంటి వివరాల్ని పరిశీలించడంతో పాటు కుటుంబ సభ్యుల్ని అడిగి తెలుసుకుంటున్నారు. వ్యవసాయ వాణిజ్య భూమి ఏమైనా ఉందా, ఉంటే ఎంత భూమి, ఎన్ని ఎకరాల్లో ఉంది, అది పట్టా భూమా లేక ప్రభుత్వం ఇచ్చిన ఎసైన్డ్ భూమా, లేదంటే పట్టా లేని అటవీ భూమా వంటి వివరాలను కూడా సేకరిస్తున్నారు. ఇక గడిచిన 5 ఏళ్ల కాలంలో ఏమైనా సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందారా, ఆ పథకాల వివరాల్ని కూడా సేకరిస్తున్నారు. అటు రాజకీయ సంబంధిత కుటుంబమా అనేది తేల్చేందుకు కుటుంబంలో ఎవరైనా ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యారా అనే వివరాల్ని నమోదు చేస్తున్నారు. రాష్ట్రపతి, ప్రధాని తప్ప మిగతా ఏ హోదాలో ప్రజాప్రతినిధిగా పనిచేసినా వివరాలు తమ ఫారాల్లో నింపుతున్నారు. వార్డు సభ్యుడి నుంచి కేంద్ర మంత్రి, గవర్నర్, సీఎం దాకా ఏ పదవి పొందినా సరే ఈ సర్వేలో వివరాలు నమోదు చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వే చేయడానికి సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే పేరిట ఈ సర్వే చేపట్టింది. జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఈ సర్వే జరుగుతోంది. దాదాపు 80,000 మంది ఉద్యోగులు సర్వేలో పాల్గొంటున్నారు. వీరిలో విద్యాశాఖ నుంచి 48,229 మందిని ఎంపిక చేశారు. ఈ నేపథ్యంలోనే ప్రాథమిక పాఠశాలల్ని ఒంటిపూట నడుపుతున్నారు. మధ్యాహ్నం తర్వాత టీచర్లు సర్వే చేస్తున్నారు. ఉపాధ్యాయులే కాకుండా ఇతర కేటగిరీల ఉద్యోగులను సైతం వీలును బట్టి సర్వేకి వినియోగిస్తున్నారు. సర్వే పూర్తయిన ఇంటిపైన స్టిక్కర్ అతికిస్తున్నారు. ఒక్కో ఎన్యూమరేటర్ కి 150 ఇళ్ల దాకా సర్వే చేస్తున్నారు. సర్వే చేసిన తర్వాత ఫారాల్లో నమోదు చేసిన వివరాల్ని వెంటనే కంప్యూటర్లో నిక్షిప్తం చేస్తున్నారు. వీటి కోసం ప్రణాళికా శాఖ జిల్లా మండలాల్లో అవసరమైన డేటా ఎంట్రీ ఆపరేటర్లను గుర్తించి వారికి శిక్షణ ఇచ్చింది. ప్రతిరోజు ఎన్యూమరేటర్లు తీసుకొచ్చిన వివరాల్ని నమోదు చేస్తున్నారు. అయితే సర్వే సమయంలో కుటుంబం నుంచి తీసుకున్న సమాచారం విషయంలో గోప్యత పాటించాలని ప్రభుత్వం స్పష్టంగా ఆదేశించింది. ఆ డేటాను ఇతరులకు తెలియజేయకుండా జాగ్రత్త వహించాలని ప్రభుత్వం ఆదేశిస్తుంది. ఇప్పుడు brs గా మారిన అప్పటి టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వేపై ప్రస్తుత అధికారంలోకి వచ్చిన congress పార్టీ కూడా అనేక సార్లు విమర్శలు చేసింది. ఆ సర్వే వివరాలు ఏమయ్యాయని నిలదీసింది. అప్పటి ప్రభుత్వ వైఖరిపై ప్రతిపక్షంగా విమర్శలు గుప్పించింది. కానీ brs ప్రభుత్వం మాత్రం ఏమాత్రం స్పందించలేదు. ఈ అంశాన్ని పూర్తిగా వదిలేసింది. మరి ఇప్పుడు congress పార్టీ కూడా అదే కోవలో పయనిస్తోంది. అప్పటి brs ని ఎండగట్టిన congress ఇప్పుడు మళ్లీ అదే పేరుతో తెలంగాణ వ్యాప్తంగా సమగ్ర కుటుంబ సర్వే నిర్వహిస్తోంది. అయితే రెంటికి చిన్న తేడా ఉంది. అప్పుడు టీఆర్ఎస్ సర్కార్ ఒక రోజే సర్వే చేసింది. ఇప్పుడు congress ప్రభుత్వం 20 రోజుల పాటు సర్వే చేస్తామని ప్రకటించింది. అయితే ఈసారి కూడా సర్వే కోసం వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మరి ఈసారైనా ఆ సర్వే వివరాలు అటు ప్రభుత్వానికి కానీ ఇటు ప్రజలకు కానీ ఉపయోగపడతాయా అన్నది ఇప్పటికైతే $1 మిలియన్ ప్రశ్నగానే చెప్పుకోవచ్చు. మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం it's me Navatha channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, లైక్ చేయండి, ఆర్థికంగా చేయూతగా నిలవండి. R Voice, it's me Navatha ఈ రెండు ఛానళ్ళు కూడా దేశహితాన్ని, సనాతన ధర్మాన్ని రెండు కళ్ళుగా భావిస్తూ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండేందుకు ప్రారంభించబడ్డాయి. మీరు చేసే సపోర్టే ఈ ఛానల్స్ నడిపించగలుగుతున్నాయి. So please support us. జై భారత్, జై హింద్.